నమస్తే సాయిరామ్. ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నేను నీ మీద చాలా కోపంగా ఉన్నాను తల్లి. ఈ కోపానికి కారణం నువ్వే. ఎందువల్లంటే నువ్వు రోజు కూడా రాత్రిపూట పడుకునే ముందు ఈ 2 తప్పులు చేస్తున్నావు. ఈ 2 పనులు కూడా నాకు అస్సలు నచ్చడం లేదు తల్లి. ఇలా చేస్తూ ఉంటే ఇంకా కూడా నీతో నేను అస్సలు మాట్లాడను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఏంటి బాబా ఇంత కోపంగా ఉన్నారు, ఏంటా మనం చేసే ఆ 2 తప్పులు అనేది ఈరోజు బాబా చెప్పబోయే మాటల ద్వారా తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువుగారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఫోన్ నెంబర్ 9347293375 అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం రోజు కూడా అండి ఆలోచించే ప్రతి విషయము కూడా రాత్రిపూటే మనం ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాం. ఎందువల్లంటే అప్పుడే కొంచెం ప్రశాంతత అనేది మనకు దొరుకుతుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి కూడా మనం హరీబరీగా పరిగెడుతూ ఉంటాం, మన పనుల మీద మనం ఉంటూ ఉంటాం. ఆడవాళ్ళు అయితే కనుక ఆడవాళ్ళు కూడా ఇప్పుడు చాలామంది అందరూ కూడా ఉద్యోగాలకు వెళుతున్నారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా సరే అండి, రాత్రిపూట మనం చెయ్యకూడని 2 విషయాలు ఉన్నాయండి. బాబాకి ఇష్టం లేని 2 విషయాలు. ఈ 2 విషయాలు కూడా పదే పదే బాబా ఎన్నిసార్లు చెప్పినా కూడా మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉండడం వల్ల బాబా చాలా కోపంగా ఉన్నాను అని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నారండి. ఈ విషయాలు బాబా ఒకసారి కలలో కనిపించి ఒక భక్తుడికి చెప్పిన ఒక విషయం అండి. అందువల్ల మనం ఈ బాబాకి నచ్చిన విషయాలు అంటే బాబాని ఇష్టపడటం, బాబాని గౌరవించడం, బాబా అంటే నాకు చాలా నమ్మకం అని చెప్పడం మాత్రమే కాకుండా బాబాకి ఇష్టం లేని పనులు కూడా మనం చేయడం అనేది ఫాలో చేస్తే ఆయన ఇంకా సంతోషిస్తారండి. ఆ పనులు ఏంటి, బాబా ఏం చెప్పబోతున్నారనేది తెలుసుకుందాం.
ఒక ఊర్లో అండి ఒక భక్తుడు ఉన్నాడు, బాబా భక్తుడు. ఈయన నిజంగా అంటే బాబా అంటే చాలా పిచ్చండి. అసలు ఎక్కడ చూసినా కూడా బాబా పురాణమే చెప్తూ ఉంటాడనమాట. అందరికీ కూడా బాబా గురించి కథలు చెప్పడం కానీ, బాబా నాకు అలా చేశారు, ఇలా చేశారు, ఇలా కనపడతారు నాకు అని చెప్పేసి ఆయనంటే ఆయన్ని మాటలు విని ఎంతోమంది బాబా భక్తులైపోయారండి. నిజంగా బాబాకు అంత శక్తి ఉందా అన్న విషయం అనేది ఈ భక్తుడి వల్లే మిగతా వాళ్ళు తెలుసుకోగలిగారు. ఎందువల్లంటే అంత నమ్మకం అండి వాళ్ళకి. అంటే వాళ్ళు కూడా ఫాలో అవుతూ బాబా మీద భక్తితో ఆయన చేసే పూజలు కూడా ఫలించి నిజంగా అందరికీ చాలా మంచి జరగడం వల్ల అతనికి అంత నమ్మకం అండి. అందువల్ల అంత భక్తిగా ఉండే ఒక అతనండి రోజు కూడా అతనికి ప్రతి మనిషిగా పుట్టిన వాళ్ళకి సమస్యలు అనేవి ఉంటాయండి. అలాగే ఈ భక్తుడికి కూడా సమస్యలు అనేవి ఉన్నాయి. ఎప్పుడు కూడా అండి ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా కూడా రాత్రిపూట అంతా కూడా మనం భోజనం చేస్తాం, ఏదో ఒక రకంగా తిన్నాంలే అని చెప్పేసి తింటాం. ఒక్కొక్కసారి చాలా హ్యాపీగా ఉంటాం, ఒక్కొక్కసారి మాత్రం మనం రాత్రిపూట నిద్రపోకుండా చేసే ఒక పనులు ఏంటి అంటే, అలాగే ఈ భక్తుడు కూడా చేసే ఒక పని ఏంటి అని అంటే, పనులన్నీ చేసేసుకొని చక్కగా, అంటే అతను ఒక టైలరింగ్ షాప్ పెట్టుకున్నాడండి ఈ భక్తుడు. జెంట్స్ కానీ లేడీస్కి కానీ బట్టలు అనేది కుట్టే ఒక టైలరింగ్ షాప్ అనమాట. అతనికి చాలా వరకు కూడా ముందు చాలా బిజినెస్ అనేది చాలా బాగుండేది. కొంతమంది ఏంటనంటే ముందుగానే కుట్టించుకొని అంతా ఇచ్చేసిన తర్వాత డబ్బులు అనేవి తీసుకొచ్చి ఇస్తామని కొంతమంది ఇవ్వకపోవడం, బిజినెస్ అనేది కొంచెం డల్ అవ్వటం ఇలా ఉండేదన్నమాట. ఆ తర్వాత అతనికి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల్ని ఎలా చూసుకోవాలి ఏంటి అనే బాధ్యతలు అనేవి ఎక్కువ అవుతూ ఉన్నాయి రాను రాను పెద్దవాళ్ళు అయ్యే కొద్దీ. నేను ఈ ఒక్క వ్యాపారం చేస్తూ, అంటే ఈ ఒక్క బిజినెస్ టైలరింగ్ మాత్రమే చేస్తూ నా పిల్లల్ని నేను ఎలా కాపాడుకోవాలి, నా ఇంటికి అద్దె అనేది నేను ఎలా కట్టుకోవాలి, నా భార్యను ఎలా చూసుకోవాలి అన్న ఆలోచన అనేది అతనికి పడుకునేటప్పుడు ఎక్కువగా వస్తూ ఉండేదండి. అలాంటి సమయంలో చాలా బాధపడుతూ ఉండేవాడు. రాత్రి ఇంటికి వచ్చేసరికి టైలరింగ్ అంటే కుట్టేసరికి ఏదైనా సరే రోజు కూడా ఒక అతనికి వ్యాపారం చేయటానికి ఆ టైలరింగ్ చేసేటప్పుడు మనకి కాళ్ళు అనేవి నొప్పులు వస్తూ ఉంటాయి. మిషన్ కుడుతూనే ఉంటాం కదా, కుడుతూ ఉన్నప్పుడు ఆ కాళ్ళ నొప్పులతోటి టైర్డ్గా ఉన్నా కూడా ఇంటికి వచ్చి చాలా నీరసంగా ఉన్నా భోజనం చేసేసి ఎక్కువగా స్పెండ్ చేయలేకపోతూ ఉండేవాడండి. భార్యతో కానీ పిల్లలతో కానీ మాట్లాడడం అనేది సరిగ్గా మాట్లాడకుండా వెళ్ళి పడుకునేవాడు అనమాట. ఆ పడుకోవడం పడుకోవడం ఏం చేసేవాడు అని అంటే అతను ఆలోచన ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇదైపోతుందేమో, ఇలా జరుగుతుందేమో, అలా జరుగుతుందేమో అని చెప్పి ఎక్కువగా ఆలోచించడం అనేది బాబాకి నచ్చని ఒక విషయం అండి. ఏదైనా సరే నీ భారాన్ని నా పాదాల దగ్గర పెట్టు, నా భుజాల మీద పడవెయ్యి, నేను చూసుకుంటాను అని చెప్పి బాబా ఎన్నోసార్లు చెబుతూ ఉన్నా కూడా మన మనసులో ఒక బాధ అనేది, ఆలోచన అనేది అనవసరంగా మనమే ఊహించుకొని పదే పదే ఆలోచిస్తూ ఉండడం వల్ల ఏమవుతుంది అని అంటే నిద్ర అనేది కూడా చెడిపోతుంది. అలా ఆలోచిస్తూ ఆందోళన అనేది పెరిగిపోతుంది. భయం అనేది రావడం వల్ల ఆ నిద్ర అనేది కోల్పోతున్నాడండి. ఉదయాన్నే లేవలేకపోవడం, ఎప్పుడో రాత్రి అర్ధరాత్రి ఎప్పుడు 3 గంటలకు 4 గంటలకు అలాగే నిద్రపోతూ ఉండేవాడు అనమాట ఆ భక్తుడు. అలా నిద్ర అనేది చెడగొట్టుకుంటున్నాడు. ఎందువల్ల? ఎక్కువ ఆలోచన అనేది వస్తుంది. అప్పులు చేస్తున్నాడు, డబ్బులు సరిపోకపోయేసరికి అప్పు చేస్తున్నాడు. అప్పు అనేది ఎలా తీర్చాలా, పిల్లల్ని ఎలా చూసుకోవాలన్న ఆలోచన అనేది ఆలోచించడం వల్ల ఏమవుతుంది, రేపు ఏమి జరగబోతుందో మనకి తెలీదు. బాబా మీద నమ్మకం ఉందని అన్నావు, బాబాని నమ్మానని అన్నావు, అలాంటప్పుడు నువ్వు ఇంతగా ఆలోచించి బాధపడాల్సిన అవసరం లేదు కదా, బాబా చూసుకుంటారన్న నమ్మకం నీకెందుకు రావటం లేదు అని చెప్పి బాబానే ఒకరోజు కలలో కనిపించి చెప్పిన మాటలండి. నువ్వు నిజంగానే నన్ను ఇష్టపడుతున్నావా, నా మీద నిజంగానే నీకు నమ్మకం ఉందా, అలాంటప్పుడు ఎందుకు ఇంతగా ఆలోచిస్తున్నావు, ఎందుకు నిద్రపోకుండా నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు అని చెప్పి ఈ 2 విషయాలు నువ్వు ఎప్పుడైతే కనుక మానేస్తావో అప్పుడే నేను మళ్ళీ నీతో మాట్లాడతాను, అప్పటి వరకు నీతో మాట్లాడను అని చెప్పి బాబా ఖచ్చితంగా ఆయనకి కలలో కనిపించి చెప్పేశారండి. చెప్పేసరికి అతను నిజంగా షాక్ అయిపోయి, బాబా నేను తప్పు చేశాను బాబా, నేను ఇహ నుంచి ఇలా చేయను బాబా, నాతో మాట్లాడండి అని చెప్పి అతను చేసిన తప్పును అతను తెలుసుకోగలుగుతున్నాడండి. ఇది నిజమే కదా, ఇలా ఆలోచించడం వల్ల ఏదైనా పరిస్థితులు మనం మార్చగలమా? మన చేతుల్లో ఏమీ లేదు, ఎలా జరగాలి, ఏ నిమిషంలో ఎలా జరగాలి అనేది భగవంతుడు చూసుకుంటాడన్న ఒక నమ్మకం అనేది నీలో వచ్చేంత వరకు కూడా నీకు ఆందోళన అనేది ఉంటూనే ఉంటుంది. అందువల్ల బాబాని నమ్మాను అని అనుకున్న వాళ్ళు ఆయన పాదాల మీద శరణాగతి మనం పొందిన తర్వాతే బాబాని నేను నమ్ముతున్నాను, బాబా అంటే ఇష్టమని మనం చెప్పాలండి. అంతేకాని ఇలా బాబా ప్రతిసారి చెప్పినా కూడా మనం ఎక్కువగా ఆలోచించడం, నిద్రపోకుండా బాబా మనల్ని ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకోవడం అనేది బాబాకి ఇష్టం లేని పనులు అనమాట. అందువల్ల ఈ వీడియో చూసే వాళ్ళకి ఎవరికైతే కనుక ఇది కనెక్ట్ అవుతుందో వాళ్ళు కూడా ఇక నుంచి ఎక్కువగా ఆలోచించడం మానేసి చక్కగా జరిగేది జరుగుతుంది అని హ్యాపీగా బాబాకి అప్పగించేసి చక్కగా ప్రశాంతంగా నిద్రపోయి చూడండి. మనం హ్యాపీగా ఉంటాము, చుట్టూ ఉన్న వాళ్ళని హ్యాపీగా ఉంచుతాము. మన బాబా మనకి తోడుగా ఉన్నారు కాబట్టి ఆయన చూపించే దారిలో మనం నడవగలుగుతామని చెప్పి నమ్మండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.